Operation Sindoor Pak దాడులపై భారత ఆర్మీ కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్ సాయుధ దళాలు నిన్న రాత్రి పశ్చిమ సరిహద్దు వెంబడి డ్రోన్లు, ఆయుధ సామాగ్రితో అనేక దాడులు చేశాయని తెలిపింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాక్ దళాలు కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడ్డాయని చెప్పింది. పాక్ డ్రోన్ దాడులను భారత దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టాయని చెప్పింది. దేశ సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడడానికి భారత సైన్యం కట్టుబడి ఉందని చెప్పింది. పాకిస్తాన్ దుర్మార్గపు కుట్రలకు ధీటుగా స్పందిస్తామని చెప్పింది భారత సైన్యం. ఇక మరోవైపు పాక్ దాడులు, దేశ భద్రతపై ఢిల్లీలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి దాడులపై పరిస్థితిని ప్రధాని మోదీకి వివరించారు అజిత్ దోవల్. ఇవాళ మరోసారి భేటీ అయ్యి యుద్ధ పరిస్థితులను వివరించనున్నారు. సీడీఎస్ త్రివిధ దళాల అధిపతులతో రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. పాక్ దాడులు, భారత ప్రతిచర్యలపై మీడియా సమావేశాలు నిర్వహించనున్నాయి రక్షణ విదేశాంగ శాఖ. Operation Sindoor పాక్ దాడులపై భారత ఆర్మీ కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్ సాయుధ దళాలు నిన్న రాత్రి పశ్చిమ సరిహద్దు వెంబడి డ్రోన్లు, ఆయుధ సామాగ్రితో అనేక దాడులు చేశాయని తెలిపింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాక్ దళాలు కాల్పుల విరమణ ఉల్లంఘనను పాల్పడ్డాయని చెప్పింది. పాక్ డ్రోన్ దాడులను భారత దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టాయని చెప్పింది. దేశ సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడడానికి భారత సైన్యం కట్టుబడి ఉందని చెప్పింది. ఇక పాకిస్తాన్ దుర్మార్గపు కుట్రలకు ధీటుగా స్పందిస్తామని చెప్పింది భారత సైన్యం. ఎసిక మరోవైపు పాక్ దాడులు, దేశ భద్రతపై ఢిల్లీలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి దాడులపై పరిస్థితిని ప్రధాని మోదీకి వివరించారు అజిత్ దోవల్. ఇవాళ మరోసారి భేటీ అయ్యి యుద్ధ పరిస్థితులను వివరించనున్నారు. సీడీఎస్ త్రివిధ దళాల అధిపతులతో రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. ఇక పాక్ దాడులు, భారత ప్రతిచర్యలపై మీడియా సమావేశాలు నిర్వహించనున్నాయి రక్షణ విదేశాంగ శాఖ. Operation Sindoor పాక్ దాడులపై భారత ఆర్మీ కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్ సాయుధ దళాలు నిన్న రాత్రి పశ్చిమ సరిహద్దు వెంబడి డ్రోన్లు, ఆయుధ సామాగ్రితో అనేక దాడులు చేశాయని తెలిపింది. జమ్మూ కశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాక్ దళాలు కాల్పుల విరమణ ఉల్లంఘనలకు పాల్పడ్డాయని చెప్పింది. పాక్ డ్రోన్ దాడులను భారత దళాలు సమర్థవంతంగా తిప్పికొట్టాయని చెప్పింది. దేశ సార్వభౌమత్వాన్ని, ప్రాదేశిక సమగ్రతను కాపాడడానికి భారత సైన్యం కట్టుబడి ఉందని చెప్పింది. ఇక పాకిస్తాన్ దుర్మార్గపు కుట్రలకు ధీటుగా స్పందిస్తామని చెప్పింది భారత సైన్యం. ఇక మరోవైపు పాక్ దాడులు, దేశ భద్రతపై ఢిల్లీలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. నిన్న రాత్రి దాడులపై పరిస్థితిని ప్రధాని మోదీకి వివరించారు అజిత్ దోవల్. ఇవాళ మరోసారి భేటీ అయ్యి యుద్ధ పరిస్థితులను వివరించనున్నారు. సీడీఎస్ త్రివిధ దళాల అధిపతులతో రాజ్నాథ్ సింగ్ భేటీ కానున్నారు. పాక్ దాడులు, భారత ప్రతిచర్యలపై మీడియా సమావేశాలు నిర్వహించనున్నాయి రక్షణ విదేశాంగ శాఖ. ఎసికా భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలపై పూర్తి డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ మనకు లైవ్ లో అందించడానికి రెడీగా ఉన్నారు. మదార్, లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులకు సంబంధించి ఆర్మీ కీలక ప్రకటన అనేది కూడా చేసింది. ఆఫ్టర్ Operation Sindoor తర్వాత పాకిస్తాన్ వరుసగా సీజ్ ఫైర్ వైలేషన్ కావచ్చు, అలాగే భారత్కు సంబంధించినటువంటి సైన్యాన్ని సైన్య స్థావరాలను టార్గెట్ గా చేసుకుని పాకిస్తాన్ చేసినటువంటి డ్రోన్ల దాడి, మిసైళ్ల దాడితో పాటు భారత్లోకి చొచ్చుకొచ్చేందుకు ప్రయత్నాలు సాంబా జిల్లాలో చేసినటువంటి ప్రయత్నాలు, వీటన్నింటిపైన కూడా ఆర్మీ ఒక కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా పశ్చిమ సరిహద్దు ప్రాంతాల వెంబడి డ్రోన్లతోటి దాడులు చేయడంతో పాటు మిసైళ్లను యూజ్ చేసి భారత సైన్యాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులకు అనేది కూడా పాల్పడినట్టుగా ఆర్మీ ప్రకటించింది. అయితే ఆ దాడులన్నింటినీ కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఎస్ ఫోర్ హండ్రెడ్ తో పాటు ఇతర డిఫెన్స్ సిస్టమ్స్ ని యూజ్ చేసి భారత్ వాటన్నింటినీ కూడా నిర్వీర్యం చేసింది. సుమారు యాభైకి పైగా డ్రోన్లను నిర్వీర్యం చేసినట్టుగా సమాచారం ఉంది. ఇక కీలకంగా పాకిస్తాన్ నుంచి ఎప్పుడైతే దాడులు ప్రారంభమయ్యాయో వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతూనే మరోవైపు భారత్ కూడా పాకిస్తాన్ పైన దాడులను అనేది కూడా ఉధృతం చేసింది. కీలకమైనటువంటి పట్టణాలు రావల్పిండి కావచ్చు, లాహోర్, ఇస్లామాబాద్ వంటి కీలకమైనటువంటి పట్టణాలపైన భారత్ దాడులకు అనేది కూడా పాల్పడింది. వాటితో పాటు కరాచీకి సంబంధించినటువంటి పోర్టును కూడా ధ్వంసం చేసినట్టుగా సమాచారం ఉంది. వాటికి సంబంధించి అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది కూడా రావాల్సి ఉంది. అయితే రెండు దేశాల మధ్య ప్రస్తుతం ఉద్రిక్తతలు, అలాగే దాడులు, ప్రతి దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ కు సంబంధించినటువంటి అధ్యక్షుడిని కూడా సేఫ్ ప్లేస్ కి తరలించినట్టుగా, నైటే సేఫ్ ప్లేస్ కి తరలించినట్టుగా సమాచారం ఉంది. చాలా కీలకమైనటువంటి పట్టణాల్లో భారత్ దాడులు అనేది కూడా ఉధృతం చేసినటువంటి నేపథ్యంలో ఏ క్షణాన్నైనా నష్టాలు అనేది కూడా పెద్ద ఎత్తున ఉండేటువంటి అవకాశం ఉంది. కీలక నాయకులు కావచ్చు, కీలక నేతలందరినీ కూడా సేఫ్ ప్లేస్లకైతే ప్రస్తుతానికి పాకిస్తాన్ తరలిస్తా ఉంది. పాకిస్తాన్ కు సంబంధించినటువంటి డిఫెన్స్ సిస్టమ్ పూర్తి స్థాయిలో విఫలం కావడము, భారత్ ఇప్పటికే లాహోర్లో నిన్న ఉదయం దాడి చేసినటువంటి సందర్భంలోనే ఎయిర్ డిఫెన్స్ సిస్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఆ తర్వాత నుంచి కూడా పాకిస్తాన్ సంబంధించినటువంటి దాడులు భారత్ వైపు వస్తున్న వాటిని సమర్థవంతంగా తిప్పికొడుతున్నారు. కీలకంగా సరిహద్దు ప్రాంతాలకు సంబంధించి వాటినే లక్ష్యంగా చేసుకుని భారత్కు సంబంధించినటువంటి సైనిక స్థావరాలతో పాటు సివిలియన్స్ ని టార్గెట్ గా చేసుకుని పాకిస్తాన్ దాడులు అనేది కూడా చేసేటువంటి ప్రయత్నాలు చేసింది. వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో తిప్పికొట్టారు. దీంతో దేశంలో కూడా చాలా ప్రాంతాల్లో హై అలర్ట్ అనేది కూడా విధించారు. కీలకంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లను ఇప్పటికే మూసివేశారు. అయితే నిన్న సాయంత్రం జమ్మూ కాశ్మీర్ ఎయిర్ స్ట్రిప్ ని టార్గెట్ గా చేసుకుని దాడులకు అనేది కూడా పాల్పడిన నేపథ్యంలో ఆ మిసైల్స్ అన్నింటినీ కూడా నేలమట్టం చేశారు. వాటితో పాటు జైసల్మేర్ ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా దాడులకు పాకిస్తాన్ తెగబడింది. ఆ సందర్భంలోనే మూడు ఫైటర్ జెట్లను కూడా భారత్ కూల్చివేసింది. దాంట్లో ఇద్దరు పైలట్లను కూడా భారత్ అదుపులోకి తీసుకుంది. వారికి సంబంధించినటువంటి వారికి పూర్తి వివరాలు అనేది కూడా బయటికి ఇంకా విడుదల చేయాల్సి ఉంది. ఈ రోజు ఢిల్లీలో కూడా కీలక సమావేశాలను భారత్ నిర్వహిస్తుంది. త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధిపతులతోటి ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ భేటీ కాబోతున్నారు. సిడిఎస్ కూడా ఈ భేటీలో పాల్గొంటారు. ఎప్పటికప్పుడు గ్రౌండ్ లో ఉన్నటువంటి, ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన రివ్యూ అనేది కూడా నిర్వహిస్తున్నారు. పాకిస్తాన్ సంబంధించినటువంటి చొరబాట్లకు సంబంధించినటువంటి యత్నాలు కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ చేసేటువంటి మిసైల్ దాడులు, లేకపోతే డ్రోన్లతో చేసేటువంటి దాడులన్నింటినీ కూడా ఏ విధంగా తిప్పికొట్టాలి, అలాగే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రతిదాడులకు సంబంధించినటువంటి వ్యూహాత్మకంగా అమలు చేయాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ భేటీలోనే చర్చ అనేది కూడా జరగబోతుంది. ఇంకా ఇప్పటికే భారత్ త్రివిధ దళాలకు కూడా పూర్తి స్థాయిలో ఫ్రీ హ్యాండ్ ఆపరేషనల్ సంబంధించినటువంటి ఫ్రీ హ్యాండ్ అనేది కూడా ఇచ్చింది. దాంతో పూర్తి స్థాయిలో పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి సీజ్ ఫైర్ వైలేషన్ కావచ్చు, ఇతర దాడులన్నింటినీ కూడా భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొడతా ఉంది. వాటికి సంబంధించినటువంటి వారు ఒక దెబ్బతో కొడితే వాటిని పది దెబ్బలతో కొట్టేలాగా భారత్ అనేది కూడా పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. వాటికి సంబంధించినటువంటి అంశాలపైన పూర్తిగా ఫోకస్ అనేది కూడా పెట్టారు. ఇక ప్రధాని తోటి కూడా అజిత్ దోవల్ ముఖ్యంగా భేటీ కాబోతున్నారు. ఎప్పటికప్పుడు గ్రౌండ్ లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ప్రధానికి సిడిఎస్ ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ కూడా ఎప్పటికప్పుడు ఆయన వివరాలు అనేది బ్రీఫింగ్ అనేది కూడా చేస్తా ఉన్నారు. ఓవరాల్ గా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతల నేపథ్యంలో అమెరికా కూడా స్పందించింది. ఈ రెండు దేశాల మధ్య, రెండు అణు దేశాలు, అణుశక్తులతో కూడినటువంటి దేశాల మధ్య ప్రస్తుతం జరుగుతున్నటువంటి యుద్ధ సంబంధించినటువంటి పరిస్థితుల్లో తాము తలదూర్చదలుచుకోలేదు. కానీ రెండు కూడా న్యూట్రల్ అయితే రెండు కూడా సమ సామరస్యాన్ని పాటించాలనేటువంటి దిశగా నిన్నటి వరకు పిలుపుననేది కూడా ఇచ్చారు. బట్ ఈ రోజు జేడీ వ్యాన్స్ అమెరికాకు సంబంధించినటువంటి ఉపాధ్యక్షుడు కూడా కొద్దిసేపటి క్రితం ఆయన మాట్లాడారు. ఆ సందర్భంలోనే భారత్ చేస్తున్నటువంటి దాడులకు సంబంధించి భారత్ను వెనక్కి తగ్గాలని మేమేమి సూచించదలుచుకోలేదు, దాంట్లో మేము తలదూర్చుకో తలదూర్చాలనుకోవట్లేదు, ఇది అమెరికాకు సంబంధించి ఎట్లాంటి సంబంధం లేనటువంటి ఇష్యూ అది. కాకపోతే రెండు కూడా న్యూట్రల్ అయితే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. కానీ రెండు దేశాల మధ్య ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి యుద్ధ వాతావరణం విషయంలో మాత్రం ఆయన జోక్యం చేసుకోవడానికి ఇష్టపడలేదు. వాటికి సంబంధించి పూర్తిగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి వ్యవహార శైలిలో కొన్ని భారత్ అనేక ఫిర్యాదులు అనేది కూడా చేసింది. వాటికి ఉన్నటువంటి దాడులకు సంబంధించి భారత్ను వెనక్కి తగ్గాలని తామేం సూచించదలుచుకోలేదంటూ కూడా ఆయన ప్రకటన చేశారు. మరోవైపు indian army కావచ్చు, అలాగే బీఎస్ఎఫ్ కూడా కీలక ప్రకటనలు చేసింది. బీఎస్ఎఫ్ అయితే సాంబా జిల్లా నుంచి భారత్లోకి ఇన్ఫిల్ట్రేషన్ అంటే వారికి సంబంధించినటువంటి చొరబాట్లకు భారీ ఎత్తున ప్లాన్ చేశారు. వాటిని తిప్పికొట్టినట్టు అంటే రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో భారత్లోకి చొరబడేందుకు భారీ స్థాయిలో పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ కావచ్చు, లేకపోతే ఉగ్రవాదులు కావచ్చు, వారందరూ కూడా ప్రయత్నం చేసినట్టుగా ప్రకటించింది. దాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టామంటూ కూడా భారత్కు సంబంధించినటువంటి బిఎస్ఎఫ్ ఇప్పటికే ప్రకటించింది. మొత్తంగా రెండు దేశాల మధ్య ఉన్నటువంటి సరిహద్దు ప్రాంతాల్లో హై అలర్ట్నెస్ అనేది కూడా పూర్తి స్థాయిలో ఉంది. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఎవాక్యుయేషన్ చేయడం కావచ్చు, రాత్రిళ్ళు అయితే వాటిని టార్గెట్ గా చేసుకుని మిసైల్స్ తోటి డ్రోన్లతోటి కూడా దాడులకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడ బ్లాక్అవుట్ విధింపు ఇట్లాంటి అంశాలపైన సీరియస్ గా ఫోకస్ పెట్టింది జ్యోతి.